Hi friends, welcome to Rishi Creations. Friends, మరి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి ఉత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలను నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి ఉత్సవంను పురస్కరించుకొని గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సంపూర్ణ సహకారంతో మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ బివి నాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో మరి 2 రోజుల పాటు ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలను నిర్వహిస్తున్నారు. మరి 23 తారీఖు రోజున ఆరు ఆరుపళ్ళ విభాగం, 24 తారీఖు రోజున న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించి పోటీలను నిర్వహించడం జరుగుతుంది. మరి ఆరుపళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 40,000, రెండో బహుమతిగా 30,000, మూడో బహుమతిగా 20,000, నాలుగో బహుమతిగా 10,000, ఐదో బహుమతిగా 5,000 రూపాయలను ప్రకటించడం జరిగింది. మరి న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించి మొదటి బహుమతిగా 50,000, రెండో బహుమతిగా 40,000, మూడో బహుమతిగా 30,000, నాలుగో బహుమతిగా 20,000, ఐదో బహుమతిగా 10,000 రూపాయలను ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ వారి సంపూర్ణ సహకారంతో మరి ఈ యొక్క కార్యక్రమానికి అధిక మొత్తంలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు సీనియర్ కన్వీనర్ అయినటువంటి గాజుల కుమారస్వామి ఆహ్వానం మేరకు మరి అధిక మొత్తంలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు సీనియర్ వ్యాఖ్యాత అయినటువంటి రాయంకి వేమారెడ్డి గారు మరియు శ్రీను గారు మరి ఈ యొక్క పోటీలను మరి వ్యాఖ్యానం చేయనున్నారు. వారికి కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో రైతు సోదరులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ వారి ఆహ్వానం మేరకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క కార్యక్రమానికి కూడా యూట్యూబ్ ద్వారా కూడా లైవ్ కూడా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి Rishi creations YouTube channel ద్వారా మరి లైవ్ కూడా అందించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.